హాయ్, హలో, నమస్తే, welcome to Shivasai Volgas. నేను మీ Naga Peddirajulu. చీకట్లో వీడియో ఏంటో అనుకుంటున్నారు కదా, తెల్లవారుజామున వరికుప్పలకి వెళ్ళామండి. ఆ వరికుప్ప తెల్లవారుజామున ఎలా చేస్తారో ఏంటనేది చిన్న వీడియో తీసి మీకు చూపిద్దామని నా ప్రయత్నం అనమాట. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరూ బాగున్నారు కదా?
ఏం చేసావు నా ప్రాణం నీదైపోయింది, ఏదేమైనా నిన్ను వదలి రానని అంటుంది, ఏం చేసావు.
చూసారా పొగమంచు ఎలా ఉందో? ఆ పొగమంచులో చేస్తూ ఉంటాం అనమాట. ఉదయాన్నే మొఖాలకి మాస్క్. తెల్లవారుజామునే మూడు గంటలకు లేచి బయలుదేరుతామండి. మేము పొలంలోకి వెళ్ళేటప్పటికి నాలుగు నాలుగున్నర అట్లా అయ్యిద్ది అనమాట. మేము చీకట్లోనే కుప్ప పరదాలు అయి పరుచుకుని కుప్ప అది వరి అంతా కింద పడేసి ట్రాక్టర్లతో తొక్కిస్తాము. తొక్కించిన తర్వాత ఇలా <clears throat> కొంకిలతో మామూలుగా ఆడవాళ్ళందరూ దులిపేస్తూ ఉంటుంటే మగవాళ్ళం ప్రత్యేకం మేము వరి వరి మోపులు కట్టేస్తాం. వరి మోపులు కట్టేసిన తర్వాత అందరం కలిసి వరి మోపులన్నీ ఒక దిక్కుగా వాముగా చేర్చేసి వామేస్తాం. ఈ వాములు వేసేటప్పుడు, ఈ పని చేసేటప్పుడు ఎన్ని పంచులు వేస్తారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు లెక్కలేనన్ని పంచులతో. కష్టం మాట పక్కన పెట్టేస్తే మాత్రం ఆనందంగా గడపడానికి మాకన్నా అదృష్టవంతులు ఎవరో లేరనిపిస్తుంది మాకైతే. ఆనందంగా గడుపుతూ పని చేసుకుంటూ ఉంటాం. కష్టం అనేది మా దరిదాపుల్లోకి రాకుండా మా ఆనందంతో పని చేసుకుంటూ ఉంటాము. పని ఎంత కష్టమైనా కానీ చేస్తూ ఉంటే కష్టానికి ఏం తెలియదు అనమాట.
పొద్దు గడవకుందిరా తసాదియా, ఏమి పెట్టమందు వేటి కాఫీయా.
సరదాగా మీ అందరి కోసం వీడియో చూపిద్దామని తీస్తుంటే మా బ్యాచ్ చూసారా, నన్ను తీ నన్ను తీ అంటే సరదాగా ముందుకు వస్తున్నారన్నమాట వీళ్ళంతా. ఎంత ఆనందంగా ఉంటుందంటే ఇలా అందరం కలిసి పని చేస్తూ ఉంటుంటే. ఇలా పరదాలన్నీ అంతా పైన అయిపోయిన తర్వాత పరదాల్లో వడ్లన్నీ కలిసి ఆడమగ కలిసి మొత్తం అందరం కష్టంతో రెక్కల కష్టంతో లాగి వాటిలంతా ఒక దిక్కుగా రాసి చేస్తాము. ఇలా చేసే ప్రాసెస్లో ఒక్కొక్కసారి కాలు జారి కింద పడతా ఉంటే కావాలని కా తోసేసి నవ్వుతూ హాయిగా గడుపుతూ ఉంటామండి.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము, చదువులమ్మ చెట్టు నీడలో విడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోచున్నాము, చిలిపితనపు చివరి మలుపులో. You miss all the fun, you miss all the joy, you miss you.
ఈ రోజుకైతే <clears throat> పని కంప్లీట్ అండి. ఆ పరదాతో లాస్ట్ అనమాట. ఆ పరదా రాయేసిన తర్వాత దాని మీద గడ్డి చల్లేసి ఎవరి దిక్కున వాళ్ళ ఇంటికి పోతాం. మళ్ళీ రేపు ఉదయాన్నే కలుసుకుంటాం అనమాట. అప్పుడు దాకా ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. నాలాంటి వాళ్ళు అయితే బర్రెలు తోలుకెళ్తూ ఉంటారు, మిగతా వాళ్ళు అయితే ఎవరికున్న వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇట్లాగే చూస్తూ సపోర్ట్ చేయండి ప్లీజ్. Love you, like.